సాలిడారిటీ ఆపరేషన్ సింధూర్ సాలిడారిటీ అంటే వాళ్ళ వెనకాల ఏది సైనికుల వెనుక మేము ఉన్నామని చూపించడానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రోగ్రాం. అదేవిధంగా నూట నలభై కోట్ల జనము తరఫున మాట్లాడడం జరుగుతుంది. నా ఉద్దేశం లేదు, ఇన్నోసెంట్ పీపుల్ కశ్మీర్కు పోవాలంటే అందరూ చూడడానికి పోతారు, అదొక స్విట్జర్లాండ్. అక్కడ భర్తల చంపేసి భార్యల ముందు చంపడం అంటే దాని మీద మన బొట్టును తుడిచేయాలని ప్రయత్నం చేస్తుంటే దాని వ్యతిరేకంగా ఏది ఆపరేషన్ సింధూర్ అని ప్రోగ్రామ్ తీసుకున్నాం, దాన్ని మేము జయప్రదం చేసాం. నరేంద్ర మోడీ కూడా మేము చెప్తున్నాం, అయ్యా అందరం పోయి చెప్పినాం, అన్ని పార్టీలు చెప్పిన, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, అదేవిధంగా మల్లికార్జున్ ఖర్గే చెప్పిన గో హ్యాడ్ అన్నాం. ఇలాంటి ఛాన్స్ రాదు. నైన్టీన్ సెవెంటీ వన్లో ఇలాంటి పని చేస్తే ఆనాడు ఇందిరాగాంధీ దీన్ని జయప్రదం చేసింది, వాళ్ళను పాకిస్తాన్ కు శిక్షించింది. ఇది ఒక మరొకసారి నూట నలభై కోట్ల మంది మీద అటాక్ చేస్తే మా సైన్యం చాలా పవర్ఫుల్, అది మిలిటరీ అన్ని విధ అన్ని భాగాల వాళ్ళు ధైర్యంగా ఉన్నారు, వాళ్ళు మమ్మల్ని ఏం చేయలేరు. ఇప్పటికన్నా వాళ్ళ ఆలోచనలో మార్పు రాని ఈ టెర్రరిజం బంద్ చేయమని చెప్పడానికి ఇరవై ఆరు మందిని చనిపోయిన వాళ్ళకి సానుభూతి చెప్పాం. ఇక ముందు ఏ సంఘటన జరిగినా పాకిస్తాన్కే ఎక్కువ నష్టం జరుగుతుంది. వాళ్ళనే ఈ ఉగ్రవాదిని మీ పక్కకు పెట్టేసి బతుకు తెరువు అక్కడ ప్రజలు సెపరేట్ అయింది కనుక వాళ్ళ బతుకులు బాగు చేయాలని, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని, వారి ప్రవర్తనలో మార్పు రావాలని కోరుతున్నాను.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
ఫోటో ఫోటో.